అనకాపల్లి జిల్లా పోలీస్ శాఖ ప్రజల ఆస్తుల రక్షణలో మరో కీలక ముందడుగు వేసింది. బుధవారం జిల్లా పోలీస్ కార్యాలయం ఆవరణలో పదకొండో విడత మొబైల్ రికవరీ మేళాని నిర్వహించారు. ఈ మేళాలో ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్ల విలువైన ఏడు వందల యాభై మొబైల్ ఫోన్లను ఎస్పీ తుహిన్ సిన్హా బాధితులకు అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా మాట్లాడుతూ, మొబైల్ అనేది ఈ రోజుల్లో ప్రతి వ్యక్తికి సంబంధించి వ్యక్తిగత గుర్తింపుగా మారిందని, అలాంటి మొబైల్ తిరిగి లభించడం బాధితులకు ఉన్నతమైన ఊరటనిస్తుందన్నారు. జూన్ ఒకటి రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు పదకొండు విడతల్లో నాలుగు వేల ఎనభై ఆరు మొబైల్ ఫోన్లు రికవరీ చేశామన్నారు. మొత్తం విలువ సుమారు ఆరు పాయింట్ ఏడు ఏడు కోట్ల రూపాయలు ఉంటుందని తెలిపారు. ఈ ఏడాదిలో పద్దెనిమిది వందల ఎనభై మొబైల్ ఫోన్లు బాధితులకు అందజేశామన్నారు. ఈ మొబైల్ ఫోన్లను జిల్లాలోనే కాకుండా ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా I T core team recovery చేయడం జరిగిందని వెల్లడించారు. మొబైల్ పోయిన వెంటనే సిఈఐఆర్ పోర్టల్ లేదా వాట్సాప్ నెంబర్ తొమ్మిది మూడు నాలుగు ఆరు తొమ్మిది ఒకటి రెండు సున్నా సున్నా ఏడు ద్వారా ఇంట్లో నుంచే ఫిర్యాదు చేయవచ్చని విజ్ఞప్తి చేశారు. ప్రజలు అందించే సమాచారం వల్లే I T core team వేగంగా స్పందించి ఫలితాలు సాధిస్తున్నదని ఎస్పీ తెలిపారు. ఈ సందర్భంగా cyber cell C I Bendi Venkatarao, I T core S I Suresh బాబుతో పాటు ప్రత్యేక బృందాన్ని అభినందించారు. ఉత్తమ సేవలందించిన సిబ్బందికి ప్రశంసా పత్రాలు, నగదు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీలు, ఇన్స్పెక్టర్లు, సైబర్ సెల్ సిబ్బంది పాల్గొన్నారు.
అండి. ఈరోజు అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీస్ ఒక eleventh phase mobile recovery Mela పెట్టడం జరిగింది. ఇందులో total seven hundred and fifty mobile phones మనం రికవర్ చేసి ఈ విక్టిమ్స్ అండ్ ఓనర్స్కి ఈరోజు ఇవ్వడం జరిగింది. దాని మీద ఒక మంచి ప్రోగ్రాం కూడా ఈరోజు డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్ అనకాపల్లిలో పెట్టడం జరిగింది. దీనికి టోటల్ కాస్ట్ సుమారుగా one point five zero crores అమౌంట్తోనే ఇది seven fifty mobile phones recover చేసి ఇవ్వడం జరుగుతూ ఉన్నాయి. మన టోటల్ కానీ చూసుకుంటే టూ థౌజండ్ ట్వంటీ టూ మన డిస్ట్రిక్ట్ ఫామ్ అయిన తర్వాత నుంచి ఇది fourth eleventh phase of mobile recovery Mela. ఎప్పుడు వరకు మనం four thousand eighty six mobile phones recover చేసి ఇవ్వడం జరిగింది. దానికి total cost six point seven seven crores mobile ఫోన్స్కి value కూడా ఉంది. ఇందులో అన్ని విధంగా mobile phones, all company mobile phones ఉన్నాయి. Apple, Samsung, Vivo, Redmi.
ఆ, సుమారుగా two thousand four hundred and fifty missing mobile complaints మనకి ఈ సంవత్సరం రిపోర్ట్ అయింది. ఇందులో సుమారుగా sixty percent of the mobile phones already recover చేసి ఇవ్వడం జరి జరిగింది. ఇంకా కూడా మనం ప్రాసెస్ కంటిన్యూ చేసుకుంటున్నాము. ఈ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మనం మూడు మొబైల్ రికవరీ మేళాస్ పెట్టడం జరిగింది. ఇందులో one thousand eight hundred and eighty mobile phones recover చేసి three point seven zero crore worth of mobile phones recover చేసి ఇవ్వడం జరిగింది. ఇది కేవలం అనకాపల్లి డిస్ట్రిక్ట్ నుంచి కాదు, మిగతా డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా మొబైల్ ఫోన్స్ మనం రికవర్ చేసి ఇవ్వడం జరిగింది. ఇందులో బయట స్టేట్స్ నుంచి కూడా మన టీమ్ టీమ్స్ వెళ్ళి అక్కడ నుంచి ఇక్కడ రికవర్ చేశారు. ఇది ఒడిస్సా, కర్ణాటక, వెస్ట్ బెంగాల్, తెలంగాణ, ఇది ముఖ్యమైన స్టేట్స్, అక్కడ నుంచి చేయడం జరిగింది. మన అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీస్లో ఒక స్పెషల్ సెల్ మనం ఫామ్ చేశాము విత్ ఇన్ IT core. వాళ్ళు డే అండ్ నైట్ దాని మీద పని చేసుకుని, సిఈఐఆర్ పోర్టల్ ఒకటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇనిషియేటివ్, అక్కడ నుంచి మనకి డేటా వచ్చిన తర్వాత దాని మీద మనం వర్కౌట్ చేసాము. ఆ, అది కాకుండా ఒక వాట్సాప్ నంబర్ కూడా మన డిస్ట్రిక్ట్ పోలీస్ నుంచి ఇవ్వడం జరిగింది. ఒక bot number nine three four six nine one two zero two zero zero seven. అక్కడ కూడా చాలామంది విక్టిమ్స్ మనకి డీటెయిల్స్ ఇచ్చారు. సో ఈ అన్ని డేటా కంపైల్ చేసి ప్రతిరోజు మన వాళ్ళు దాని మీద వర్క్ వర్కౌట్ చేసి టీమ్స్ని పంపించేసి ఇది అన్ని మొబైల్ ఫోన్స్ రికవర్ చేయడం జరిగింది. నేను మీడియా ఫ్రెండ్స్ ద్వారా ఇది అనకాపల్లి డిస్ట్రిక్ట్ పబ్లిక్కి కూడా అది తెలియజేస్తున్నాను. ఎప్పుడైనా మీ మొబైల్ ఫోన్ పోతే, దొంగతనాలు జరిగితే ఆర్ మీరు మర్చిపోతే, అప్పుడు వెంటనే ఈ నంబర్కి మీరు కాల్ చేసేసి, లేకపోతే సిఈఐఆర్ పోర్టల్లో మీ మొబైల్ ఫోన్స్ డీటెయిల్స్ పెట్టుకుంటే I M E I number, phone number, make and model of mobile phones పెట్టేసి మనకి ఇన్ఫర్మేషన్ కంపల్సరీగానే పాస్ చేయించండి. So that next mobile recovery మేళాలో me mobile phones కూడా మనం ఖచ్చితంగా ఎఫర్ట్స్ పెట్టేసి రికవర్ చేయడానికి ప్రయత్నిస్తాము. ఈ మంచి పని కోసం నేను I T core team led by social media cell C I Venkatrao, S I Suresh and entire I T core టీమ్కి అభినందన్ తెలి తెలిప తెలియజేస్తున్నాను. They have done an excellent job in this recovery as well as other recoveries which happened in this year and last year. ఇది మన one of the best performing districts కింద వచ్చాము ఇప్పుడు because of the efforts of I T core, and I'm very thankful to the efforts that they have put.